హాయ్ అండి, ఈరోజైతే మేము బందరు వెళ్ళాము మా అత్తగారింటికి. మా అత్తగారు మామయ్య అయితే ఇద్దరూ లేరు, హౌస్ అయితే ఉంది. ఇంకా మేము ఓటు వేయడానికైతే మా సొంత ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. సో ఓటు వేయడానికి ముందే 2 రోజులు ముందే వెళ్ళాము. ఎందుకంటే కొంచెం మేమైతే అక్కడ ఉండట్లేదు కాబట్టి కొంచెం ఇల్లంతా డస్ట్ అంతా ఎక్కువ పట్టేసింది, అంటే బూజు అలా. ఇంకా అంతా క్లీన్ చేసుకుని నెక్స్ట్ డే అయితే ఇంకా మా రిలేటివ్స్ అంతా అక్కడే ఉంటారనమాట. మా పెద్దత్తయ్య, చిన్నత్తయ్య, చుట్టాలంతా ఇంకా అదే ఊళ్ళో ఉంటారు. ఇంకా మేము వచ్చామైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. చూడండి, ఇంకా వాళ్ళ పెద్దనాన్నగారు వచ్చారనేసి పిల్లలైతే ముంజికాయలు కోసుకొచ్చారు బండేసుకెళ్ళి. ఈ సంవత్సరం అయితే చాలా అంటే చాలా ముంజికాయలు తిన్నాము. 2 డేస్ తీసుకొచ్చారనమాట. 2 డేస్ కూడా చాలా ఎక్కువ తీసుకొచ్చారు. ఫస్ట్ డే అయితే ఇంకెక్కువ, ఇంకా చాలామంది ఉన్నారనమాట. మా ఫ్యామిలీలో చాలా పెద్ద ఫ్యామిలీ మాది. అంటే అత్తయ్య వాళ్ళు, అత్తయ్య వాళ్ళ పిల్లలు, అంటే మాకు బావగారులు అయ్యేవాళ్ళు, మరుదులు అయ్యేవాళ్ళు, వాళ్ళ వాళ్ళ పిల్లలు, వాళ్ళు మళ్ళీ ఆడపిల్లలు అయితే పెళ్ళి లేకపోతే వాళ్ళ పిల్లలు చాలా ఎక్కువ ఉంటారు. ఫస్ట్ డే అయితే ముంజికాయలని అందరికి చాలా ఎక్కువ మంది మూలన అందరికి 1, 2 కాయలు అలా వచ్చినాయి. ఇంకా నెక్స్ట్ డే అయితే మళ్ళీ వెళ్ళి మళ్ళీ కోసుకొచ్చారు. ఈసారి అయితే చాలా తక్కువ మందే ఉన్నాము. మేము తక్కువ మంది ఉండడం వల్ల అందరికీ చాలా ఎక్కువగా ఇష్టంగా తిన్నారు మనస్ఫూర్తిగాను. అంతే కదా, జనం ఎక్కువ ఉంటే మజ్జిగ పలసనైనట్టు ఇవి కూడా తక్కువగానే ఉన్నాయి ఆ రోజు. అందుకని ఆ రోజు సరిగ్గా తినలేదు అనేసి మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళి తీసుకొచ్చేసారు. మా పిల్లలైతే ఎంత చక్కగా కోస్తున్నారో చూడండి. మీకైతే వీటిల్లో ఒకటి ఒక్క కన్నుతో ఉండేది అయితే చూపిస్తాను. ఒక్క కన్ను ముంజికాయ అనమాట. చూడండి, ఒక్క కన్ను అసలు మీరు ఎప్పుడైనా చూసారా? ఎంత క్యూట్గా ఉందో కదా. ఇంకా మేమైతే ఓటు వేయడానికి వెళ్ళి వచ్చేసాము. నా ఓటు అయితే వినియోగించేసుకున్నాను, ఓటు కోసమే వెళ్ళాను. ఇంతకీ మీరు ఓటు వేశారో లేదో కామెంట్ చేయండి. కంపల్సరీ ఎంత దూరానైనా సరే వెళ్ళాలి కాబట్టి వెళ్ళి ఓటు అయితే వేసేసాము. అలాగే మేము మా హస్బెండ్ వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. పెడన దగ్గర ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా హస్బెండ్ వాళ్ళ మామయ్య వాళ్ళ మనవడు అనమాట. చూడండి, అది ఎన్ని ముచ్చట్లు చెప్తున్నాడనో వాడికి వచ్చిన భాషలో. వీళ్ళ అక్క ఉంది, మనం ఏం చెప్తున్నా సరే వెళ్ళొద్దు ఉండు అని ఎంత ముద్దు ముద్దుగా చెప్తుందనో. ఇంకా మేమైతే రిటర్న్ వస్తూ వస్తూ డీమార్ట్కి అయితే వెళ్ళాము. ఇంకా మా పిల్లలైతే అక్కడ ఏమీ కొనేది లేదు. ఎలా అంటే అంత దూరం బందర్ నుంచి మనం కంకిపాడు దాకా మోసుకొచ్చుకోలేం కదా.
కానీ ఏదో పిల్లల ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నారు, వెళ్దాం అనేసి వెళ్ళాము. వాళ్ళైతే ఇంకా ట్రాలీలో ఎక్కేసి ఓ తిరిగేస్తామంటున్నారు. ఏదో ఒకటి రెండు మాత్రమే తీసుకున్నాము, ఎక్కువైతే తీసుకోలేదు. ఎందుకంటే లగేజీ ఉంటుంది కదా మాకు, రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ ఈ లగేజ్ అంతా ఎక్కువైపోతుంది. ఇంకా పిల్లలు అయితే బయటికి రాగానే ఐస్ క్రీమ్ అడిగారు. వెనీలా అడిగితే వెనీలా లేదనేసి చాక్లెట్ ఐస్ క్రీమ్ ఇచ్చారు. మా చిన్నవాడికైతే బాగా నచ్చిందంట. వాడు ఏదో చెప్తూనే ఉంటున్నాడు నన్ను నాన్ స్టాప్గా ముచ్చట్లు. అయితే మాకు ఇడ్లీ రేకులదైతే ఒకటి విరిగిపోయింది. అయితే ఇక్కడ రిపేర్ చేపించటం అయితే నాకు చేయించలేదు. మా హస్బెండ్ వచ్చి, అంటే ఆయనకి పుట్టి పెరిగిన ఊరు కాబట్టి అక్కడ ఎక్కడ ఏ వర్క్ చేస్తారో అంతా తెలుసు కాబట్టి వీటిని అక్కడ తీసుకెళ్ళి రిపేర్ చేయించారనమాట. నేను చూస్తున్నాను ఆయన ఏదో మాట్లాడుతూ అటు ఇటు అంటే ఆ బిందెను తయారు చేస్తున్నారు, అడుగు తయారు చేసుకుంటున్నారనమాట. ఈలోపు నేను వెళ్ళి ఇది కొంచెం అర్జెంట్ అని చెప్తే ఇడ్లీ రేకుకి కింద ఇలా ఉంటాయి కదా పెట్టడానికి, అవి ఊడిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఒక ఇట్లా పుల్లలాగా ఉంటుంది కదా, ఆ పుల్ల కూడా లూజ్ అయిపోయి కదులుతుందనమాట. ఇంకా ఆయన అయితే మొత్తం తీసేసి రిపేర్ అయితే మంచిగా చేశారు. అసలు నేను చూస్తూనే ఉన్నాను, ఎలా చేస్తారా అసలు దీన్ని ఎలా వస్తుందా అనేసి. ఎంతైనా ఎవరి పని వాళ్ళకే వచ్చింది అన్నట్టు చాలా ఈజీగా త్వరగా చేసి ఇచ్చారు నాకు. ఇంకా కొన్ని అయితే కొబ్బరి ముక్కలు ఉన్నాయి మా ఇంట్లో, అవి కూడా గానగ దగ్గరికి వెళ్ళి ఆయిల్ పట్టించుకొచ్చాను. ఒక విషయం ఏంటంటే మా సైడ్ ఇక్కడ కూడా గానుగ ఉంది, కాకపోతే చాలా కాస్ట్ ఎక్కువ. ముక్కలు మన అయినా సరే మళ్ళీ మనం ఆయిల్ కొంటే ఎంత కాస్ట్ అయితే తీసుకుంటారో అంతకు ఎక్కువే తీసుకుంటారు. నేను ఒకసారి ఆయిల్ పట్టించాను, నాకైతే ఇంకా దండగా అనిపించింది, ముక్కలు మనవి అయినప్పుడు ఇంత కాస్ట్ పెడుతున్నాము అనేసి. ఇంకా నేను ఎప్పుడు కొబ్బరి ముక్కలు ఇంట్లో ఉన్నా సరే బందరు వెళ్ళినప్పుడే పట్టించుకుంటాను, ఎందుకంటే తక్కువ మనీ అవుతుంది, ఎక్కువ ఆయిల్ కూడా ఎక్కువ వస్తుంది, మన కంటి ముందే పట్టి ఇచ్చేస్తారు. ఇడ్లీ మా హస్బెండ్ అయితే ఈలోపు ఆయిల్ పట్టించడానికి అయితే వెళ్ళారు. నేనైతే ఇడ్లీ పాత్రని రిపేర్ చేయించేసుకుంటున్నాను. 2 రేకులు అయితే పాడైని, 2 రేకులు కూడా మంచిగా నీట్గా చేసి ఇచ్చారు. అవి చూసారు కదా ఆయన ఎలా చేశారో, అది ఊడిపోయిందనమాట. దానికి చిన్నగా 2 మేకుల టైప్లో కొట్టి రిపేర్ చేశారు. ఆయన అక్కడే ఉంటారంటే ఎప్పుడు కూడా ఏ వర్షమైనా ఎండైనా సరే చిన్న టెంట్ లాగా అంటే ఒక పరదా లాంటిది వేసుకుని అక్కడే ఉంటారంట. చాలా బాగా వర్క్ చేస్తున్నారు. మేమైతే ఇంకా పెడ నుంచి రిటర్న్ వస్తూ వస్తూ డీమార్ట్కి వెళ్ళి ఇవి కూడా రిపేర్ చేయించేసుకుని ఇంటికైతే వచ్చేసాము. చూడండి చిన్నగా మేకులు కొడుతున్నారు దానికి. ఇంకా నా స్కూటీ అయితే పక్కన పెట్టేసేసుకున్నాను.
మా పిల్లలైతే ఒక సైడ్ పక్కన ఒక పక్కన కూర్చోబెట్టాను, రోడ్డుకి కొంచెం పక్కకి. నేనైతే రోడ్డు క్రాస్ చేయాల్సి వచ్చింది. మళ్ళీ పిల్లల్ని ఎందుకులే అటు ఇటు తిప్పడము, పైగా బాగా రద్దీగా ఉంటుంది బందర్ రోడ్లు అనేవి. బందర్లో ఎక్కువ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది ఎప్పుడు కొంచెం, అందుకని పిల్లల్ని ఎందుకులే పక్కన కూర్చోపెట్టేసి నేనైతే ఇవి చేపించేస్తున్నాను. ఈ లోపైతే మా పిల్లలైతే పిలుస్తూనే ఉంటున్నారు అస్తమానం, వచ్చేస్తున్నాను నాన్న మీరు కదలొద్దు అక్కడే కూర్చోండి, నాకు ఇక్కడ వర్క్ అయిపోయింది అనేసి అవి తీసుకుని ఇంకా పిల్లల దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఈ లోపైతే మా హస్బెండ్ కూడా ఆయిల్ పట్టించేసుకుని వచ్చేసేసారనమాట. మీకైనా ఏదైనా ఇలాంటి అయినా వర్క్లు ఉంటే మాత్రం చాలా బాగా చేస్తున్నారు. బందర్లో కోనే సెంటర్ దగ్గరలో ఉంటారనమాట. మేము ఎప్పుడు మా హస్బెండ్ వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా, బాబాయ్ వాళ్ళ ఇంటికి వర్షం పడుతుంది. ఈ ఎండాకాలం వెళ్ళినా వర్షాకాలం వెళ్ళినా ఎప్పుడు వెళ్ళినా సరే కంపల్సరీ వాళ్ళ ఇంటికి వెళ్ళాము అంటే వర్షం పడుతూనే ఉంటుంది. ఇంకా మేమైతే వచ్చేస్తున్నాం కదా, ఆల్రెడీ వర్షం పడింది కాబట్టి అంతా తడి తడిగా ఉంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.